ఆ తర్వాత ఏమో డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే హార్డ్ సర్ఫేసు ఇప్పుడు మీకు పర్వాలేదు ఏం తెలియదు, తర్వాత తర్వాత కొంచెం చూడండి సాఫ్ట్ సర్ఫేస్ సముద్రపుడికి వెళ్ళ వెళ్ళాల్సిన పని వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత ఇంకేంటంటే ఫిట్నెస్ పర్ఫెక్ట్గా అయిపోయింది.
అదే.
ఇంకో ఏంటంటే ఇంకా ఇప్పుడు ఏదైతే యోగాసనాలు ఉన్నాయో ఆ యోగాసనాలు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా, అగ్నిపూల్ సినిమా చూడండి మీరు.
అవును. హుహు.
అగ్నిపూల్ సినిమాల్లో బాబాయ్ గారు అడిగారు ఎక్సర్సైజ్ చేయాలి వెయిట్స్ తెప్పించడం అని. వెయిట్స్ కాదండి ఇంకోటి చేద్దాం మనం మన భారతదేశందే అని.
హ్మ్.
ఏం చేస్తామని అడిగాడు. చేసి చూపించా. ఇది కొత్తగా ఉంటుంది కదా, కొత్తదేనండి, కొత్తదంటే కొత్తది మనకి, ఎప్పటిదో ఇది ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఇది అని.
అదే. హ్మ్.
యోగాసనాలు చేస్తా, ప్రాణాయామం చేస్తా
మెడిటేషన్ కూడా చేస్తారా?
చేస్తా.
హ్మ్. హుహు.
అందుకని ఏమవుతుందంటే మనస్సు మానసికంగా ఆరోగ్యంగా ఉంటా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండడానికి ఫుడ్ ఒకటిను, ఈ వ్యాయామం ఒకటి.
అదే. హుహు.
అనవసరమైన అంటే వెయ్యి మందితో పనిచేసేటప్పుడు హ్యాపీగా ఉంటా, ఒంటరిగా ఉంటే కూడా హ్యాపీగా ఉంటా.
అదే. అది గొప్ప విషయం ముందు. అది చాలా కీలకం.
ఒంటరిగా ఉండి ఇప్పుడు మీరు వచ్చారు, ఎవరున్నారా?
అదే. అదే. ఎవరు లేరు. <chuckles> అవును. అదే.
అలాగే ఉండగలరు. ఎందుకంటే నాకు నేను చెప్పా కదా వెయ్యి మందితో సరదాగా ఉండగలుగుతా.
హ్మ్. అవును.
ఫ్రెండ్స్ ఒకవేళ సినిమాల షూటింగ్లో ఉంటే ఫ్రెండ్స్ అందరూ ఉంటే ఫ్రెండ్స్తో సరదాగా హాయిగా మాట్లాడుతూ ఉంటా.
హ్మ్.
ఇంట్లో ఒంటరిగా ఉన్నా కూడా బాగానే ఉంటా, ఏం అవసరం లేదు.
హుహు. ఎన్ని గంటలకు లేస్తారు మార్నింగు? ఫైవ్‌కి. ఎన్టీ రామారావు గారు మూడింటికి లేస్తారట. <chuckles> కొంతమంది అంటారు.
అయి ఉంటుంది అయి ఉంటుందేమో అందరూ అనేవాళ్ళు అనేవాళ్ళు అప్పుడు.
చెప్తూ ఉంటారు. ఆ! అనేవాళ్ళు. అదే. ఫైవ్‌కి లేచి మీరు ఇక ఇవన్నీ చేసుకుంటారు. హుహు.